నాలుగు లక్షలు పోగొట్టినాడు. అయ్యో, అన్యాయంగా పోయినాయి డబ్బులంతా బంగారంతో పాటు. నాలుగు లక్షలు పోగొట్టినాడు. ఏం మనిషి నువ్వు అసలు? ఎట్లా మనసు వస్తుందో ఏమో. ఏం చేసి మళ్ళీ ఎంత సంపాదించాలంటే ఎంత టైం పడుతుంది దానికి. కొంచెమన్నా బుద్ధి లేదు.
ఏంది అట్లే ఏడుస్తాను విచిత్రంగా? నేను ఎప్పుడు పోగొట్టినా డబ్బులు? నాలుగు లక్షలు పోగొట్టినా అని చెప్పి ఏడుస్తాను.
అప్పుడే మర్చిపోయి వచ్చినావా? లాస్ట్ టైం పోగొట్టినావు కదా థర్టీ గ్రామ్స్ బంగారం చైను, ఎంత బాగుండింది అది. అన్యాయంగా పోగొట్టి చచ్చినావు. ఆ మాత్రం బుద్ధి లేదా నీకు? మనిషేనా నువ్వు అసలు? మనిషి పుట్టుకు పుట్టినావా లేదా నువ్వు? అయినా ఏం తెలియకుండా ఎట్లుంటావు అట్లా అంత ఫ్రీగా? బంగారం అది ఏమనుకున్నావు?
బా పోగొడితే పోగొట్టానులే, నెల రోజులు చంపినావు నన్ను అప్పుడే తిట్టి తిట్టి. అయినా పోయింది లక్షన్నరే కదా, ఇప్పుడు నాలుగు లక్షలు ఎక్కడి నుంచి వచ్చింది? మరి విచిత్రంగా ఉన్నావే, ఊరికి తిట్టి తిట్టి సస్తాను అప్పటి నుంచి.
అప్పుడు లక్షన్నరే, ఇప్పుడు దా- బంగారం రేట్ పెరిగింది తొంభై మూడు వేలు. ఇప్పుడు దానికి నాలుగు లక్షలు పోయినట్టు దానికి. నీకు సిగ్గు లేదు, మానం లేదు, మర్యాద లేదు, ఏం పట్టించుకొని చావు. నేను అన్ని చూసుకోవాలి. ఏం మనిషి ఏమో.
ఏ, ఆపేసాలు కానీ ఎప్పుడో పోయిన బంగారు గురించి రేటు పెరిగిందని మళ్ళీ ఇప్పుడు తిడుతున్నావు. భలే దొరికినావు నువ్వు, పెద్ద దాన్ని పట్టుకొని పట్టుకొని ఊగులాడుతుంటావు. ఛత్, అప్పుడెప్పుడో పోయిన బంగారు గురించి ఇప్పుడు తిడుతుంది.